Welcome to me Srinu the traveller. ఈ విశ్వం లోపల ఎన్నో మతాలు, ధర్మాలు, సిద్ధాంతాలు, పూజా విధానాలు ఉన్నాయి. అందులో హిందూ ధర్మం అనేటువంటిది ఎక్కడ పుట్టింది, దీని యొక్క మూలాలు ఎక్కడ ఉన్నాయనేటువంటి విషయానికి ఇప్పటి కూడా ఆధారం కూడా ఏమీ కనిపించలేదు. అంటే మానవుని యొక్క పుట్టుకలు నాడే హిందూ ధర్మం పుట్టిందని చెప్పి, హిందూ అనేటువంటిది ఒక ఆచార విధానము, ఒక సంస్కృతి, ఒక పద్ధతి, మానవ జీవన సరళి అని చెప్పవచ్చు. అయితే కొంతమంది శివుణ్ణి, కొంతమంది శంకరుణ్ణి, కొంతమంది అమ్మవారిని పూజించేటువంటి విధానం ఉంది.
పార్వతమ్మ కాశీ కైలాసం తిరిగిన, తిరుపతి శ్రీరంగం తిరిగిన, పూజలు కట్టిన గాని
అందులో ముఖ్యంగా durgamma పండుగ అనేటువంటిది గ్రామీణ ప్రాంతాల లోపల ఘనంగా జరుపుకునేటువంటి ఒక ఒక ఇంటి పండుగ.
ఆనాడు దినమునందు ఆనాడు కాలం నాడు నరలు పుట్టక ముందు నరలోకం పుట్టక ముందు
తమకు జరిగినటువంటి ఒక మేలును బట్టి తమకు పిల్లా పాపలు చల్లగా ఉండాలని, తమ వ్యాపారం ఎంతో వృద్ధి చెందాలని, పంట పొలాలు చక్కని పంట పండాలని కోరుకుంటూ ఇంట్లో నిర్వహించుకునే పండుగ durgamma పండుగ.
ఆనాడు భగవంతుడు కాశీ కైలాసం తిరుపతి శ్రీరంగం తిరిగిన గాని ఎన్ని పూజలు చేసిన గాని ఏడు గంగల పడుతూ పూజలు చేసి సేవ చేసిన గాని
దుబ్బుల రాజయ్య అనేటువంటి ఒక
ముట్టుగంగ ముట్టుగంగ పాతాల గంగా ఏడేడు గంగలు ఎల్ల దాటంగా
ఈ పూజారి durgamma పండుగ జరిపేటువంటి ఒక విధానాన్ని ఇప్పుడు వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను.
పూజలు చేసిన గాని ఎన్ని సేవలు చేసిన గాని
నిన్నటి రోజున కూడా రెండు లైవ్ వీడియోలు పెట్టడం జరిగింది.
ముందు నరలోకం పుట్టక ముందు కలియుగం ఈనాడమ్మా భగవంతుడు శంకరుడు
వాటిని కూడా మీ శ్రీను the traveller చూడవచ్చు. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేమని కోరుకుంటూ thank you.
ఇస్తున్న బిడ్డ నచ్చిన పిల్లగాని లగ్గం ఆడమన్నాడు భగవంతుడు. అమ్మవారు durgamma సూర్యుడిని చూసింది, చంద్రుని చూసింది. చంద్ర రాజు లగ్గం ఆడతానంటున్నది durgamma. బిడ్డరాయ నల్లు పుట్టేది ఉన్నది, నరలోకం పుట్టేది ఉన్నది, కలియుగం పెరిగేది ఉన్నది, ఎవర పిల్లలు కాదు నాదో శంకరా. మన మహిళ పుట్టిండు, మహిళలు పెరిగిండు, నా బిడ్డ కనుక durgamma, నా కొడుకు బాణాసురుడు, నా బిడ్డ విడారి వేసమ్మ. బిడ్డరాయ durgamma దుర్గమో పుట్టంగా పురుడు కోరలేదు, పెద్ద పెరిగినోడు పెళ్లి కోరలేదు. తల్లి కనుక durgamma పన్నెండేళ్ళ వయసు కత్తినవు నా బిడ్డ. రాజ్యం రాసి ఇస్తున్న బిడ్డో durgamma, నచ్చిన పిల్లగాని లగ్గమాడు durgamma ఆనాడు భగవంతుడు శంకరుడు బిడ్డ నచ్చిన పిల్లగాని లగ్గమాడు పన్నెండేళ్ళ వయసుకు వచ్చింది. బిడ్డ రాయ durgamma, సప్తరాజు నరులు పుట్టేది నరలోకం పుట్టేది బిడ్డ నచ్చిన పిల్లగాని లగ్గమాడు. ఏడు గత్తలు ఎలగోరు నా బిడ్డ కనకదుర్గమ్మ. సూర్యుని సుఖపెట్టి పెట్టుకొని చంద్రుని సిగల పెట్టుకొని సోమనాల బాయిల మెలుగుతున్నది అమ్మవారు కనకదుర్గమ్మ. ఆనాడు బ్రహ్మ అంబ భవాని అమ్మ శివనారాయణమూర్తి నా బిడ్డ durgamma ఏడుగా తల్లి ఎలగోరు ఒక సూర్యచంద్రరాజు నడకమాడవు నరలు పుట్టేదున్నది నరలోకం పుట్టేదున్నది నా బిడ్డ కనకదుర్గమ్మ. మేలుకో మేలుకో కనకదుర్గమ్మ.
నరసింహస్వామి దేవుడు, నరసింహస్వామి దేవుడు ఉంది కదా, నరసింహస్వామి దేవుడు.
బెజవాడ కనక durgamma అద్దాల మేడలు కడతారు, టొంగుడు ఇయ్యాలు కడతారు బిడ్డ.
వెంకటేశ్వర స్వామి
బెజవాడ కనక durgamma ఈ కొలవాయి ఉన్నావమ్మ నా బిడ్డ durgamma.
నరసింహ
అమ్మ భవాని అమ్మ నరలు పుట్టలేదు నరలోకం పుట్టలేదు నా బిడ్డ కనక durgamma. నువ్వు బెజవాడ కనక durgamma వాయి నిలవమ్మా, నిన్ను ఏలుకునే రోజులు వస్తున్నాయి, మేలుకునే రోజులు వస్తున్నాయి durgamma.
రమ్మన్లే సత్యం సార్ నిన్ను. వాళ్ళు రమ్మన్లే వీడియో తీయడానికి. దేవుని తక్కువ అంటే రాలేదు రాలేదు
మేలుకోవమ్మ మేలుకో. ఎదురైంది ఆ బ్రహ్మదేవుడు విట్టిదేవుడు సురా ముప్పై కోట్ల దేవతలు కూడా మరందు లేరు. ఇలా రౌకేతోలు ఎంబడి అయిండు, శనేశుడు ఎంబడి అయిండు, గురుబలం సూర్యబలం దూరం అయిండు. భార్య అని భార్యను తోలుకొని మద్దులు మొద్దులు దాటి చిన్నగంగ పెద్దగంగ దాటి మద్దులు దాటి ఆ కాకులు చూడని కారండ పడికి మధ్యమాన చెట్టుకి ఇద్దరాను మొగలు ఉరిపెట్టుకొని ఆనాడు మరణమయ్యే కాలం వచ్చింది. మన చెట్టు కింద నిర్దవేయింది. జరగబోయే కథ చూడండి. రాజ్యానికి రాజు ఉడుతున్నాడమ్మా, రాజ్యానికి రాజులు ఉడుతున్నారు, నరులు ఉడుతున్నారు, నరలోక మీనా. రాజ్యానికి రాజు పుట్టిండు, దేశానికి దేవుడు పుడుతున్నాడమ్మా ఆనాడు. ఆనానికి రాజ్యానికి రాజు పుట్టిండు, దేశానికి దేవుడు పుట్టిండు, రాజ్యమేలే రాజు పుట్టిండు, దేశమేలే దూర పుడుతున్నాడమ్మా ఆనాడు. ఆ నెల్లూరు భూములాట నందగిరి రాగాలు, పాడుబడ్డ రాగాలు, బీడుబడ్డ రాగాలు, సత్తవేన రాగాలు చూసిండు దొరనమ్మ. పాడుబడ్డ రాగాలు పాటికి తెస్తానంటున్నాడు దొర. బీడిపడ్డ రాగాలు పాటికి తెచ్చి గాకాపు కన్నయ్య గాకాపు లచ్చమ్మ ఆనాడు నరలు పుట్టకముందు నరలోకం పుట్టకముందు ఓ కాపులచ్చమ్మ నెల్లూరు భూములు నందగిరి రాగాలు చూసి మరణమైతును. గూడెం పోర ఎరకల గూడెం ఎరకల నాంచారి ఉన్నది, జరిగింది చెప్తుంది, జరగబోయేది చెప్తుంది. ఎందుకు మరణం అవుతున్నావు కొడుక? ఓ కాపు కన్నయ్య, చిలకలాంటి ముఖం చిన్నమైంది, అవసరాన్ని ముఖం అల్లిపోయింది. ఎరకల గూడెం పోయి ఎరకలడక పోరన్నది కనక దుర్గమ్మని. ఓరి కన్నా చిలకలాంటి ముఖం చిన్నమాయ కొడుకో, నువ్వు పాలి వాళ్ళ ముంగడ బుచ్చ బుచ్చ అయితివిరా కాపువాడ. ఎరకల గూడెం పోయి ఎరకలడక పోరన్నది దుర్గమ్మనే. ఎర్రవచ్చని పిల్ల అవతారం అమ్మవారు కనక durgamma. అక్కడ తీరిగా మాటలు అన్నది కనక durgamma. మెల్లగా చిన్నగా మాయమైపోయింది అమ్మవారు durgamma. ఒక ఈత చెట్టు కాడ ఈత కమ్మల పుట్టాలింది అజ్జిరాలు పోసి ఏడుల వతనేలుతున్నాడు, పదిలో సర్పంచ్ చేస్తున్నాడు. మళ్ళా పుట్టు పూసారం నాడు అక్క ఎల్లెల దోలు కచ్చుకున్నాడు కాపు కన్నయ్య. పాలి వల్ల పగ వల్ల అక్క ఎల్లెల అన్న దమ్మల దోలు కచ్చుకొని పుట్టు పూసారు నాడు మాధురు ఇంటికి పోయి కొత్త కంప తెచ్చి అక్క ఎల్లెల అన్నదమ్ముల గడ్డపార పట్టుకొని కొత్త కంప లోపల అసవంటి ఎల్లమ్మ కాడికి పోయి, మావురాల ఎల్లమ్మ మీ అత్త యాలేదేవి, మీ అత్త గౌతమ మునేశుడు, మీ ఏడుగురు మునేశుడు బావులనంగా ఎల్లమ్మ ముగ్గులు వేసి పాలు వెరుగు పోసి పుట్టల పడ కోడిగుడ్డు పెట్టి, నా తల్లి మావురాల ఎల్లమ్మ కొలిసిన వారింట కొలువాయి ఉండవమ్మ ఎల్లమ్మ. ఆ దుబ్బుల భీమన అడవిలతోటి వచ్చంతలేసి ఏడు విరికల బంగారం తీసుకొచ్చి కాపు వారి ఏడంత్రాల మేడ మీద ఏడుపాయల కనక దుర్గమ్మని ఎప్పుడు నిలిపిండ. ఏడు లక్షల పశువు తోట పూత ఊతున్నదమ్మ కాపు వారి తోట. నాలుగు వందల నాగల్లి మీద పన్నెండు ఎకరాల పట్టం కట్టి, పన్నెండు ఎకరాల పట్టం మీద నాగల్లి పట్నాలు కట్టి బలభారది ఎల్లారంగా నల్ల మాకెను కోసి, బలభారది ఎల్లారంగా నల్లగోడివి కోసి కాపు వారి పశువు తోటల్లో ఉండవమ్మ durgamma. ఏటి మీద ఎడ్ల మందలేపు, పాటి మీద బర్ర మందలేపు, కాపు వాని పశువు తోటల్లో ఉండవమ్మ. ఏడు లక్షల ఆవుల మందలు గోగుల మందలు లేపు కనక durgamma. తల్లి కనక durgamma నేను వెళ్ళిపోతున్నా, ఎవరి పిల్లల పట్టకు ఎవరి బర్రెల పట్టకు నేను వెళ్ళిపోతున్నా. అడవిలలు వచ్చిరు, అన్నదమ్ములు వచ్చిరు, నీ పండుగ అని పబ్బం అని లోకులు వచ్చిరు, చుట్టాలు వచ్చిర్రు కనక durgamma. దాకా గద్దెల కూర్చుండే కనక durgamma. ఐదేళ్ళ దాకా అచ్చది పెడుతున్నానమ్మ. ఎవరి పిల్లల పట్టకు ఎవరి బాలల పట్టకు ఓ komuravelly మల్లయ్య పర్వతాల మల్లయ్య లోకాల శంకర తల్లి కనకదుర్గమ్మ వెళ్ళిపోతున్న తారాబలం శుక్రాబలం శనిబలం గురుబలం నిత్య కళ్యాణం. కాపువాడు ఆడివిల్ల తెచ్చి వనదముల తెచ్చి దుబ్బుల వల్ల తెచ్చి కనకదుర్గమ్మని ఏలుకున్నాడు. ఏడు లక్షల పశువు తోట పూత వస్తున్నది. ఏటి మీద ఎడ్ల మందలేసింది, పాటి మీద బర్ర మందలేసింది, మూడు లక్షల ఆవులు వేసింది. పదుల సర్పంచ్ వెళ్తున్నాడు, ఏడుల వతన వెళ్తున్నాడు. ఆవులు గోగులు కలిగి నరలు పుట్టి నరలోకం మీద కన్నయ్య ఇంటికే durgamma ఆనాడు వేయింది. ఎవ్వరి ఇంటికి పోలే, ఎవ్వరు మాలోడు కానీ మాదిగోడు కానీ దక్కలోడు కానీ కన్నయ్య కథని చెప్తాడు వచ్చినోడు. కనకదుర్గమ్మ ఆనాడు ఏడు విరకల బంగారం తెచ్చి కన్నయ్య ఏడంతరాల మాల మీద ఏడుపాయల దుర్గమ్మ నిలబెట్టాడు. తల్లి నువ్వు పుట్టింది ఏడు గంగల ఒడ్డుకు ఏడు పాయల కనకదుర్గమ్మ. శంకరుని చెమట తండల లంబడి దేవతవై నిలిచినవు. కాపు కన్నయ్య లక్ష వేల పశు తోటకు చేరుకున్నావు తల్లి. మేలుకో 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 అమ్మ మేలుకో కనకదుర్గమ్మ, మేలుకో అమ్మ మేలుకో కనకదుర్గమ్మ. తారాబలం శుక్రబలం శనిబలం గురుబలం నిత్య కళ్యాణం. శోభానం అమ్మ శోభానము కనకదుర్గమ్మకు శోభానం. కళ్యాణం అమ్మ కళ్యాణము కనకదుర్గమ్మకు కళ్యాణం. కళ్యాణం అమ్మ కళ్యాణము కనకదుర్గమ్మకు కళ్యాణం. శోభానం అమ్మ శోభానము కనకదుర్గమ్మకు శోభానం. ముప్పై కోట్ల మునులకు శోభానము, అరవై కోట్ల వయ్యలకు కళ్యాణము. శోభానం అమ్మ శోభానము కనకదుర్గమ్మకు శోభానము. శాంతి గొర్రెల కనకదుర్గమ్మ శాంతి గొర్రెల కాపువాని తోటల్లా దుబ్బుల భీమన్న ఏడు గంగల ఏడుకున్న దుబ్బుల భీమన్న మంత్రకాల గట్టి దయ్యాల గట్టి ముందుగా పుట్టిన ముత్యాల పోషమ్మ komuravelly మల్లన్న సమ్మవసారవ సురా ముప్పై కోట్ల దేవతల కలియుగం మీద ఆనాడు నరులు పుట్టక ముందు నరలోకం పుట్టక ముందు కాపు కన్నయ్య తోటగా చేరుకున్నది durgamma. ఆనాటి కాలం నాడు అహంకారం వాని నీతి వాని భక్తి వలన ఆయన అహంకారం చేత అమ్మవారు durgamma అవతారం చూపించింది. మళ్ళా ఇప్పుడు వెంటనే దుర్గమ్మని ఏలుకొంగని ఏడు లక్షల పశువు తోట పూత వస్తున్నది. ఏటి మీద ఎడ్ల మందలేసింది. పదుల సర్పంచనం ఏడుల వతనేరుతున్నాడు. ఆనాడు నరులు ఏలుకున్న వారికి ఏడు లక్షల ఆవుల మందలు, ఏలుకున్న వారికి దుర్గమ్మని ఏలుకున్న వారికి ఆవులు గోగులు కలిగి పాటి పంటలు కలిగి. ఇది బ్రహ్మదేవుని దీవనార్థి, శంకరుని దీవనార్థి, durgamma దీవనార్థి. తల్లి కనక durgamma శాంతి కోరు శాంతి కోరు. నేను వెళ్ళిపోతున్నా, నా దగ్గర దాకా మాట దేవద్దు, నువ్వు మాటలు పడకు. ఐదేళ్ళ వజ్జతి పెడుతున్నా, ఐదేళ్ళ ముజ్జతి పెడుతున్నా. పసి పిల్లలత్తరు, బాలంతరత్తరు, ఆడి పిల్లలత్తరు, అక్క చెల్లెలత్తరు. వాళ్ళ కక్కులు నేర్పిన బట్టలతోటి పోకు, నగలతోటి పోకు, సొమ్ములతోటి పోకు. వాళ్ళ పిల్లలతోటి పోతే ఏ రాజు వచ్చిండు ఏ దొర వచ్చిండు మెప్పియ రాలేదా ఒప్పియ రాలేదా. మా పిల్లలు కక్కుడు ఏరుగులు లేపింది, మా పిల్లల పట్టింది ఆ durgamma పాడుగాను, ఆ durgamma పీడుగాను మా పిల్లల పట్టింది అని నీ మీద మన్ను పోతారు, నా మీద మన్ను పోతారు. నా దగ్గర దాకా మాట లేకు, నువ్వు మాటలు పడకు. గద్దెల ఐదేళ్ల పొద్దు దాకా ఆడుకో, తొట్టెలు ఆడుకో, పాలు వెరుగు వచ్చి పరమన్నం పెట్టి సురా ముప్పై కోట్ల దేవతల మెప్పించి శాంతి కోరు కనకదుర్గమ్మ శాంతి కోరు.